మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to V T V political. నేను మీ మధు. మరి స్వదేశీ బ్రౌజర్ జోహోతో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. భారతదేశంలో స్వదేశీ ఉత్పత్తుల ప్రోత్సాహకానికి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వదేశీని స్వీకరించాలని పిలుపునకు ప్రతిస్పందనగా IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ zoho అనే భారతీయ బ్రౌజర్ను ఉపయోగించాలన్న నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ మేరకు డాక్యుమెంట్ల యాక్సెస్, స్ప్రెడ్ షీట్లు, అలాగే ప్రజెంటేషన్ల కోసం zoho యాప్ను ఉపయోగిస్తున్నట్లు ఆయన తెలిపారు. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన జరిగిన కేంద్ర మంత్రి మండలి సమావేశంలో ashwini vaishnaw zoho షో ద్వారా కేబినెట్ నిర్ణయాలను మీడియాకు వివరించారు. మరి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా Google Chrome, Microsoft Edge, Firefox వంటి బ్రౌజర్లను ఉపయోగిస్తున్నారు. అయితే zoho బ్రౌజర్ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడింది. అయితే zoho అనేది చెన్నైలో స్థాపించబడిన భారతీయ సాఫ్ట్వేర్ కంపెనీ. ఇది డాక్యుమెంట్ల నిర్వహణ, స్ప్రెడ్ షీట్లు, అలాగే ప్రజెంటేషన్లు, సిఆర్ఎం, ఈమెయిల్, అకౌంటింగ్ వంటి అనేక వ్యాపార సాధనాలను అందిస్తుంది. zoho యాప్ను ఉపయోగించడం ద్వారా వినియోగదారులు స్వదేశీ టెక్నాలజీని ప్రోత్సహించవచ్చు. సో చూస్తున్నారు కదా, మరి మన దేశంలో కూడా మన యాప్లను మనం వాడుకున్నట్లయితే మన స్వదేశానికి మనం ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళం అవుతాము. అలాగే ఉత్పత్తుల్లో కూడా మనం ముందుంటామని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణ. సో చూస్తున్నారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే తప్పకుండా వీటీవీని సబ్స్క్రైబ్ చేయండి.